Hello friends, welcome to Latha's Kitchen. ఈరోజు వీడియోలో Preethi zodiac mixer grinder demo చూద్దామండి. దీంట్లో వచ్చే బ్లేడ్లు ఇంకా వాటిని ఎలా యూస్ చేయాలో చూద్దామండి. ఇది తురుముకోవడానికి, ఇది స్లైసింగ్కి, ఈ బ్లేడు పిండిని కలుపుకోవడానికండి. ఇంకా ఇది వెజిటేబుల్ చాపర్ అండి. ఈ బ్లేడ్స్ అన్నింటినీ పెట్టి యూస్ చేయడానికి ఇలా ఒక పెద్ద మిక్సీ జార్ వస్తుందండి. ఇది ఈ జార్ని క్లోజ్ చేయడానికి వస్తుందండి. దీన్ని మెజరింగ్ కప్లా కూడా యూస్ చేసుకోవచ్చు. జార్ ఇలా ఉంటుందండి. దీంట్లో మనకు కావాల్సిన బ్లేడ్ని ఫిక్స్ చేసుకొని యూజ్ చేసుకోవచ్చు. దీంట్లో బ్లేడ్ను పెట్టడానికి ఇలా ఒక అటాచ్మెంట్ వస్తుందండి. ముందుగా దీన్ని పెట్టి తర్వాత బ్లేడ్స్ని ఫిక్స్ చేసుకోవాలి. ఈ వీడియోలో Preethi zodiac mixer గ్రైండర్కి వచ్చే ఈ జార్లో బ్లేడ్స్ని ఎలా ఫిక్స్ చేయాలి, ఎలా యూస్ చేయాలి అనేది మాత్రమే చూపిస్తున్నానండి. దీంట్లో ఇంకా నార్మల్ మిక్సీలో వచ్చే జార్లు కూడా వస్తాయి. Preethi zodiac unboxing video ఛానల్లో ఉందండి. ఇంకా డిస్క్రిప్షన్లో కూడా లింక్ ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. ఈ జార్ని ఫిక్స్ చేసుకొని దీంట్లో మనకు కావాల్సిన బ్లేడును వేసుకొని యూస్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ ముందుగా చపాతీ పిండిని కలుపుకోవడం చూపిస్తున్నానండి. ఆటా నీడర్ బ్లేడును వేసుకొని దీంట్లో గోధుమ పిండిని వేసుకోవాలి. నేను ఇక్కడ 3 కప్పుల గోధుమ పిండిని తీసుకున్నానండి. పిండిని వేశాక దీనిపైన మూత పెట్టి లాక్ చేసుకోవాలి. దీనిపైన ఒక కప్పు పిండికి ఎన్ని నీళ్లు వేయాలో మార్క్ చేసి ఉంటుందండి. నేను ఇక్కడ తీసుకున్న పిండిలో హాఫ్ టీ స్పూన్ సాల్ట్, 1 table spoon ఆయిల్ను వేశానండి. నేను ఇక్కడ 3 కప్పుల పిండిని తీసుకున్నాను కాబట్టి ఇక్కడ మెజరింగ్ కప్పులో ఒక కప్పు పిండికి ఎక్కడి వరకు మార్క్ చేసి ఉందో అక్కడి వరకే నీళ్ళని తీసుకొని 3 సార్లు వేస్తున్నానండి.
ముందుగా 2 కప్పుల నీళ్ళను వేశానండి. ఇప్పుడు మరొక కప్పు వేస్తున్నాను. ఇలా మిక్సీ పడుతూ పిండి మీకు కాస్త గట్టిగా కావాలో లేదంటే మెత్తగా కావాలో చూసుకొని వాటర్ని యాడ్ చేసుకోవచ్చండి. 2-3 నిమిషాల్లోనే ఇలా చపాతీ పిండి రెడీ అయిపోతుందండి. ఇంకా ఇలా కలిపిన పిండితో చపాతీలను చేస్తే చాలా సాఫ్ట్గా వస్తాయండి. కలిపిన పిండిని ఒక గిన్నెలోకి తీసుకొని మిగతా బ్లేడ్స్ని ఎలా యూస్ చేయాలో చూద్దామండి. జార్లో ఫిక్స్ చేయడానికి ఇలా ఒక ప్లేట్లా వస్తుందండి. దీనికి బ్లేడ్స్ని ఫిక్స్ చేసుకొని యూస్ చేసుకోవాలి. నేను ఇప్పుడు తురిమే బ్లేడ్ని ఈ ప్లేట్కి ఫిక్స్ చేసి తీసుకుంటున్నానండి. బ్లేడ్ని పెట్టాక దీనికి ఇక్కడ లాకింగ్ ఉంటుందండి. ఈ ప్లేట్కి బ్లేడ్ని ఫిక్స్ చేశాక దీన్ని జార్లో ఫిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు దీనిపైన క్యాప్ పెట్టి లాక్ చేసుకోవాలి. దీంట్లో ఇప్పుడు క్యారెట్స్ని వేసి చూద్దామండి. క్యారెట్స్ని వేశాక దీనిపైన వచ్చే క్యాప్ని పెట్టి ఇలా ప్రెస్ చేయాలండి. అంతే, నిమిషంలో ఇలా క్యారెట్ తురుము రెడీ అయిపోతుందండి. క్యారెట్స్ని దీంట్లో త్వరగా ఇలా చక్కగా తురుముకోవచ్చండి. ఇప్పుడు ఇదే ప్లేట్కి తురుముకునే బ్లేడుని తీసి స్లైసింగ్ బ్లేడుని పెట్టానండి. క్యారెట్స్ ఇలా చక్కగా చాలా సన్నగా స్లైసెస్లా వచ్చాయండి.
దీంట్లోనే ఇప్పుడు ఆనియన్ వేసి చూద్దామండి. ఆనియన్ రింగ్స్ కూడా ఇలా సన్నగా చాలా బాగా వచ్చాయండి. బిర్యానీలో వేసే బ్రౌన్ ఆనియన్స్ని ఇలా చాప్ చేసుకొని ఫ్రై చేసుకుంటే అన్నీ ఈవెన్గా ఫ్రై అవుతాయండి. ఇదే బ్లేడును పెట్టి దీంట్లో బీట్రూట్ను వేసి చూద్దామండి. బీట్రూట్ కూడా ఇలా చక్కగా సన్న స్లైసెస్ వచ్చాయండి. ఇప్పుడు ఆలూను వేసి చూద్దామండి. జార్లో ఇప్పుడు చాపింగ్ బ్లేడ్ను వేస్తున్నానండి.
ముందుగా ఒక ఉల్లిపాయను వేసి చూశానండి. ఇప్పుడు మరో 3 ఉల్లిపాయలు వేసి చూద్దాం. ఒక్క నిమిషంలోనే ఉల్లిపాయలు ఇలా చిన్న ముక్కల్లా అవుతాయండి. ఇప్పుడు తురిమే బ్లేడును పెట్టి బీట్రూట్ని తురిమి చూద్దామండి. Preethi zodiac mixer గ్రైండర్లో ఫుడ్ ప్రాసెసర్తో పాటు నార్మల్ మిక్సీకి వచ్చే 3 మిక్సీ జార్లు కూడా వస్తాయండి. ఇంకా జ్యూసర్ కూడా వస్తుంది. జ్యూసర్తో జ్యూసులు తీయడం మరొక వీడియోలో చూపిస్తానండి. దీంట్లో నార్మల్ జ్యూసెస్తో పాటు సిట్రస్ జ్యూసెస్ని కూడా ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఈ ప్రీతి జోడియాక్ మిక్సర్ని కొనొచ్చా లేదా అనుకునేవారు ఖచ్చితంగా కొనుక్కోవచ్చండి. చాలా బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. ఇంకెవరికైనా యూజ్ అవుతుంది అనిపిస్తే షేర్ చేయండి. మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.